రైట్, ఏలూరు జిల్లాలో రాజ్యాంగ ఆమోద దినోత్సవం రోజే రాజ్యాంగ నిర్మాతకు అవమానం జరిగింది. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూస్తున్నాం. పంచాయతీ పార్క్ లో రాత్రి సమయంలో అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసినటువంటి ఘటన, ఆ ధ్వంసం చేసినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ భార్గవ్, రాజ్యాంగ ఆమోద దినోత్సవాల్ని మన స్టేట్లోనే కాదు దేశవ్యాప్తంగా జరుపుతున్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఈ విధంగా ధ్వంసం చేయడం చూస్తూ ఉన్నాం. ఎవరి మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు? దగ్గరలో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్లో కానీ ఎవరు అనేది ఏమైనా తెలిసిందా? Bhargav.
దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ ఈ విధంగా ద్వారకా తిరుమల గ్రామంలో ఆ ప్రధాన పంచాయతీ ఆవరణలో ఉన్నటువంటి పార్క్ ఏదైతే ఉందో పంచాయతీ పార్క్, అందులో జరిగినటువంటి ఘటన ఖచ్చితంగా కూడా ఆ గ్రామస్తులను సైతం ఆందోళనకు గురి చేసింది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ అభిమానులు కూడా ప్రస్తుతం ఆ పార్క్ ప్రాంతానికి చేరుకొని ధ్వంసమైన ప్రాంతాన్ని పరిశీలించి వారు నిరసన తెలియజేస్తున్న పరిస్థితి కూడా ఉంది. పోలీసులు కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఎందుకంటే అటు పెద్ద ఎత్తున అంబేద్కర్ కు అభిమానులు ఉన్న నేపథ్యంలో అటు రాజ్యాంగాన్ని కూడా గౌరవించాలనేటువంటి కోణంలో కూడా అందరూ కూడా ఈ రోజు నివాళులు అర్పించేందుకు సిద్ధమయ్యారు. మరి కాసేపట్లో ఉదయం వచ్చి పూలమాల వేసి నివాళులు అర్పించేందుకు కూడా వారు గ్రామంలో సిద్ధమైన తరుణంలో రాత్రికి రాత్రి ఈ విధంగా దుండగులు విగ్రహాన్ని ధ్వంసం చేయడం, అక్కడి నుంచి పెకిలించడం, ఆ తర్వాత ఆ తలను కూడా పూర్తిగా ధ్వంసం చేయడంతో వారంతా కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎవరు కావాలని ఇటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు. ఆ విగ్రహాన్ని సాధారణంగా అక్కడి నుంచి తొలగించడానికి ఆ వీలు కాదు, గుణపాలతో కొట్టి మరీ దాన్ని తొలగించి కింద పడేశారంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన గల కారణాలు ఎవరైతే ఉన్నారో వారు కారకులు, వారిని తక్షణమే అరెస్ట్ చేయాలంటూ వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ద్వారకా తిరుమల ఎస్ఐతో పాటు పోలీసులందరూ కూడా అక్కడికి చేరుకొని ఎటువంటి వివాదాలు జరగకుండా అటు వైపు ఆ కులాల మధ్య మతాల మధ్య కూడా చిచ్చు రేపేటువంటి అవకాశాలు గతంలో కూడా అంబేద్కర్ విగ్రహ ధ్వంసం ఘటనలో జరిగినాయి కాబట్టి అటువంటి శాంతి భద్రతలకు ఏ విధమైన విఘాతం కూడా కలగకుండా పోలీసులు ముందస్తుగానే మోహరించారు. ఎవరు కూడా ఆందోళన చెందవద్దు, ఖచ్చితంగా వెంటనే నిర్దోష దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుంటాము, విగ్రహం మళ్ళీ ఆ స్థానంలో ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తామంటూ పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా గత కొంతకాలంగా దాదాపు పదిహేను ఏళ్లుగా ఈ పార్కు అక్కడ పంచాయతీ ఆధీనంలో ఉంది. అక్కడ గ్రామం తామంతా కూడా ఆ పార్కుని డెవలప్ చేసుకుంటామంటూ కూడా అటు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే పంచాయతీ మాత్రం దాన్ని అభివృద్ధి చేయకుండా ఈ విధంగా ఆ పూర్తిగా నిర్మానుష్య ప్రాంతంగా వదిలేసేయడం, పిచ్చి మొక్కలన్నీ కూడా వచ్చేలాగా ఉంచడంతో వారు గ్రామస్తులు సైతం దాన్ని ఆలనాపాలన పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు ఈ విధంగా జరిగిందంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే నిందితులను అరెస్ట్ చేయాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. ఆశ.
Right Bhargav, thanks for the update.